History Rafi sir book classes Part 5 Mackenzie కైఫీయత్తులు పరిచయం. పినాకిని దాని ఉపనదులకు కాలువలు తీసి నీటి వసతులు కలుగజేశారు. వరదలు వచ్చినప్పుడు నది నీరు నిల్వ చేసేందుకు కాలువలు నిర్మించారు. వీటి వలన నీరారంభం జరిగినట్లు వైభాంగ కైఫీయత్తు పేర్కొంటుంది. దీని ప్రకారం బాహునదికి వరదలు రాగా నీరు వృధా కాకుండా వెంబాక గ్రామస్తులు కట్టుకొమ్మని కాలువను నిర్మించారు. జంబలమడుగు గ్రామంలో బుక్కరాయలు 2 చెరువులు తవ్వించాడు. వీటి కారణంగా తరిసాగు భూమి ఎక్కువైంది. సిరువోళ్ళ కైఫీయత్తు ప్రకారం సిరువోళ్ళ గ్రామంలో నాగాలమ్మ నిర్మించిన చెరువు కింద కొంత మాగాణి పొలం ఏర్పాటైంది. చెరువుకు దిగువన చెరకు తోటలు, ఆకు తోటలు, ఫల వృక్షాలు వేశారు. కూరగాయలు పండించారు. తల్లికోట యుద్ధంలో విజయనగర రాజుల పతనం తర్వాత యవనులు దేశాన్ని దోచుకున్నారు. ఈ దోపిళ్ళు వ్యవసాయం మందగించడానికి కారణమయ్యాయి. పెనుగొండలో అరవీటి రాజులు నిలదొక్కుకోవడానికి ప్రయత్నించారు. కడప సహారు కైఫీయత్తు ప్రకారం పాడైపోయిన భూములను వెంకటపతి రాయలు కాలువలకు కౌలుకు ఇచ్చారు. పాడైపోయిన భూములను వెంకటపతి రాయలు కాపులకు కౌలుకు ఇచ్చారు. కపిలేశ్వర గజపతి పాలనలో అరంట్లకోట గ్రామ రైతులు తాండవ నదికి కాలువలు తవ్వి వ్యవసాయం సాగించుకున్నారు. సమస్త ధాన్యాలను పండించారు. కొబ్బరి, అరటి తోటలు వేశారు. వీర ముకుంద గజపతి కాలంలో దొడ్లు గల్లుసీమకు బలేంద్రుల ఉపేంద్రాయలు అధికారిగా ఉండేవారు. దొడ్డుగల్లు సీమ విశాఖపట్నం జిల్లాలో ఉంది. పెదదొడ్డుగల్లు గ్రామం పాడుపడి పొలాలు బీళ్లుగా మారి అడవి పెరిగి సేద్యం సాగించడానికి ఆటంకమైంది. అందుచేత రాయలు ధర్మ కవుళ్ళు ప్రసాదించి రైతులకు వెసులుబాటు కలిగించాడు. ధర్మ కవులు అంటే రైతు పండించిన పంటలో సగభాగం ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ కవుళ్ళు 5 సంవత్సరాల పాటు అమల్లో ఉన్నాయి. రెడ్డి రాజులు గ్రామాల్లో వరి పండే భూములు లేకుంటే సమీప గ్రామాలకు చెందిన తరి భూములను కేటాయించేవారు. ఇందుకు దృష్టాంతం కొల్లూరి కైఫీయత్తులో కనబడుతుంది. కొల్లూరి మహాజనాలకు వరి భూమి లేనందున వారికి అనవేమారెడ్డి 48 పుట క్షేత్రంను దానం చేశాడు. రెడ్డి రాజులు ఆలయాలకు, మత గురువులకు అనేక భూదానాలను చేస్తారు. గురువులు తమకు లభించిన భూములను కౌలుకు ఇచ్చి వ్యవసాయం జరిపించేవారు. మోరుతోట కామరాజు గడ్డ కైఫీయత్తు ప్రకారం మైనేని వారినే కమ్మ కులస్తులకు కోగంటి గురువులు కొమరవోలు పాలెంలో తమకు లభించిన భూమిని కౌలుకు ఇచ్చారు. గోల్కొండ సుల్తానుల కాలంలో వ్యవసాయానికి అవసరమైన నీటి వసతి గురించి ప్రభువులతో పాటు జాగీర్దార్లు, సర్దార్లు, సంస్థానికులు పట్టించుకునేవారు. చుండూరు కైఫీయత్తు ప్రకారం గుంటూరు జిల్లాలోని సీతానగరం వద్ద కృష్ణానది ప్రవాహం వలన పరిసర గ్రామాల వ్యవసాయం దెబ్బతింది. అక్కడ తానీషా కాలంలో కట్ట కట్టించారు. సర్కారు భూములకు నీటి వసతి కలిగిస్తే ఇనాములు లభించేవి. రాజుపాలెం కైఫీయత్తు ప్రకారం కదిరి వారి పల్లెలో కర్రిరెడ్డి, బొమ్మపల్లె వాబయ్య అనే ఇరువురు వ్యక్తులు బావి తవ్వించారు. ఈ బావి కింద సర్కారుకు చెందిన కుసి భూమి పండేది. అందుచేత వారికి దశబంధ ఈనం లభించింది. పండిన పంటలో పదో వంతు. మొఘలాయుల గోల్కొండను వశం చేసుకున్నాక అమీను సాహెబు అనే అధికారి ఆదోని సీమలోని గ్రామ గ్రామాల్లో విరివిగా వ్యవసాయం చేయించాడని చిప్పగిరి కైఫీయత్తు పేర్కొంటుంది. నేలలు. కైఫీయత్తు సేకర్తలు కైఫీయత్తులో వివిధ ప్రాంతాల్లోని నేలల రకాలను తెలియజేస్తారు. కర్నూలు మండలంలో నల్ల నేలలు, ఎర్రమసర భూములు, మొరను నేలలు, మడకట్టు భూములు, తువ్వ నేలలు, మసూబు నేలలు, పాడు పొలాలు ఉన్నాయని కృష్ణగిరి కైఫీయత్తు పేర్కొంటుంది. ఈ నేలల స్వభావం ఇదే కైఫీయత్తులో ఉదాహరించబడింది. నల్ల నేలలనే రేగడి నేలలంటారు. ఇవి రెండు రకాలు. ఒకటి సత్తువ కలిగిన నేలలు, రెండు సత్తువ లేని నేలలు. మొరను నేలలో జానెడున్నర ఎత్తుగల రాళ్ళు ఉంటాయి. వర్షాధార పంటలకు అనుకూలంగా ఉండే సత్తువ కలిగిన బంక నేలలను మడకట్టు భూములని అంటారు. ఇసుక కలిగిన నేలలు తువ్వ నేలలు. బూడిద రంగు నేలలే పాడు పొలాలు. వీటిలో జొన్న, సజ్జ, అనుములు, అలచందలు, నువ్వులు పండుతాయి. చిట్టివేలు కైఫీయత్తు ప్రకారం చిట్టివేలు తాలూకులో రేగడి, మసూబు, తువ్వ, ఎర్ర నేలలు ఉన్నాయి. కళింగ సీమలో నారాయణపట్నం, గండ్రేడు, భోగాపురం పరగణాలలోని కొన్ని గ్రామాల్లో గింజలు వేయడంతో స్వల్పకాలంలో పైరు చేతికందేదని నారాయణపట్నం కైఫీయత్తు తెలుపుతుంది. ఇదే కైఫీయత్తు ప్రకారం ఇక్కడి రైతులు కొండల మీద నువ్వులు, కందులు, మినుములు, పెసళ్ళు వేసేవారు. కోత సమయానికి వెళ్ళి కోసుకునేవారు. కళింగపట్నం కైఫీయత్తు ప్రకారం శ్రీకాకుళం ప్రాంతంలో 7 రకాల నేలలు ఉన్నాయి. అవి మెట్ట, అతిమెట్ట, ఇళ్ళమెట్ట, చవిటి మెట్ట, ఇసక మెట్ట, కొండల మెట్ట, చెరువుల మెట్టలు. అనంతపురం జిల్లాలోని కోటకొండ, కొంకనూరు గ్రామాల్లో ఎర్ర నేలలు ఉన్నాయి. వీటిలో వరి, పత్తి పంటలను స్వల్పంగాను, జొన్న, సజ్జ మొదలైన ధాన్యాలను ఒక మోస్తరుగాను పండించేవారు. నెల్లూరు జిల్లాలోని మహిమలూరు గ్రామంలో చౌట నేల, రేగడి నేల, ఎర్ర నేల, మెర్ర నేల, బూడిద నేలలు ఉన్నాయి. మెర్వ నేలలు, మొరను నేలలు ఒకటే కావచ్చును. కైఫీయత్తులు పేర్కొన్న ఎర్రమసర నేలలు ఎర్ర నేలల్లో ఒక రకం అయి ఉంటాయి. మసుబు నేలల స్వభావం ఏమిటో తెలియరాకున్నది. పంటలు. కైఫీయత్తు సేకర్తలు తమ కాలంలో పంటల్ని సేద్యం చేసే పద్ధతుల్ని, పంటలకు సోకే తెగుళ్లను కైఫీయత్తుల్లో తెలియజేశారు. బయలు వడ్లు, ఎర్ర వడ్లు. ఈ రకం వడ్లు తక్కువ వర్షపాతం గల ప్రాంతాల్లో పండించేవారు. కర్నూలు సీమలోని మడకట్టు నేలలో వీటిని వేయడం జరిగింది. గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ నుండి పునర్వసు కార్తె మొదలుకొని ఆషాఢ 6 వరకు, ఇంకా పుష్యమి కార్తె ముగిసే వరకు కూడా బయలు వడ్లు విత్తుతారు. ఎర్ర వడ్లను మాగాణి పొలంలోనే పండించేవారు. వీటికి వర్షం నీరు ఆసరా తప్పనిసరి. నేలను చక్కగా దున్ని నీరు కట్టి అడుసు చేసేవారు. విత్తనాలు వానపోసి తెల్లని మొక్కలుగా తేలాక పొలంలో చల్లేవారు. వర్ష ఋతువు ఉండే శ్రావణ, మాఘ కార్తె మొదలుకొని భాద్రపద శుక్లం 5 వరకు, ఇంకా పుబ్బ కార్తె ముగిసే వరకు కూడా విత్తేవారు. మొక్క తేలిన తరువాత నేల ఆరకుండా నీరు కడతారు. వేసంగి వడ్లు. వీటిని బుడమ వడ్లు అని పిలుస్తారు. వీటి విత్తనాలను వేడి నీళ్ళలో ఒక రోజంతా నానపోస్తారు. మరుసటి రోజున వరి గడ్డితో వావిలి ఆకులో వేసి ముడి కడతారు. 4 రోజుల పాటు ఉదయాన సాయంత్రం రెండుసార్లు చల్లనీళ్ళు వేస్తారు. అటు తర్వాత విత్తనాలు మొలకెత్తుతాయి. అడుసు చేసిన మళ్ళలో విత్తుతారు. మళ్ళల్లో 3 వేల ఎత్తున నీరు ఉండేలా జాగ్రత్త వహిస్తారు. పుష్యమాసం 30ల లోపల విత్తడం ముగిసి వసంత ఋతువు వైశాఖ శుద్ధ 14 నాటికి ఫలిస్తుంది. పెద్ద గోధుమలు. చలువ కలిగిన రేగడి నేలలో వీటిని పండిస్తారు. శరదృతువు ఆశ్వయుజ 3 స్వాతి కార్తె ప్రథమ పాదం మొదలు 12 వరకు విత్తనాలు విత్తుతారు. వర్షం పడ్డాక మొక్కలు మొలిచి 4 వేళ్ళ పొడుగు పెరిగాక ఒక్కసారి చాళ్లను దున్నుతారు. మాఘమాసం శుద్ధ 15లు ఇంకా ధనిష్ట కార్తె 3 పాదములు వెళ్ళే లోపల పెద్ద గోధుమ పంట కోతకు సిద్ధంగా ఉండేది. జొన్నలు. పుల్లల చెరువు కైఫీయత్తు ప్రకారం జొన్నలను పండించే విధానం ఇలా ఉంది. మొదట తల్లేరుతో నాలుగు చాళ్లను దున్నుతారు. పొలంలో నేలను దున్నే మొదటి నాగలిని తల ఏరు లేదా తల్లేరు అంటారు. అటు తర్వాత మిగతా నాగళ్లతో పెద్ద గుండికే తోలుతారు. పెద్ద గుండికే అంటే నాలుగు వాళ్లను దున్నడం. ఎరువు వేస్తారు. వాన కురిసిన నాడు గొర్రు కడతారు. మళ్ళీ ఒకసారి ఎరువు వేసి చిన గుండికే తోలుతారు. వాన కురిసినప్పుడు మళ్ళీ గొర్రు కట్టి విత్తనాలు వేస్తారు. వెంటనే వాళ్ళు పూడేటట్లుగా గుంటికే తోలుతారు. అటు తర్వాత వాన కురిస్తే మళ్ళీ రెండుసార్లు గుంటికే తోలుతారు. 15 రోజులు ఆగి ఇంకొకసారి గొర్రు కడతారు. మొక్కలు నాటుతారు. 4 నెలల్లో జొన్న పంట కోతకు వస్తుంది. పంటను కోసి గూళ్ళుగా అమరుస్తారు. 2 రోజులకు ఒకసారి వాటిని తిరగవేస్తారు. నెల రోజులు ఈ విధంగా చేసి గూళ్ళు పొగలు తీస్తారు. కంకులు కోస్తారు. వాటిని ఎండబెట్టి తొక్కిస్తారు. కృష్ణగిరి కైఫీయత్తు ప్రకారం జొన్నలలో పుల్ల జొన్నలు అనే రకాన్ని నీరు ఆసరా ఉండే నేలల్లో విత్తుతారు. ఈ పంటను భరణి కార్తె ప్రవేశించాక వేస్తారు. విత్తిన నాటి నుండి 15 రోజుల వరకు నీరు పెడతారు. ఆషాఢ మాసం 30 లోపల ఈ పంట కోతకు సిద్ధమవుతుంది. చెరకు. చెరకు పంటను ఎడతెగకుండా నీరు ఆసరా కలిగిన ప్రదేశాల్లో పండించేవారు. వసంత ఋతువు చైత్ర శుద్ధలు నాటికి దుక్కి దున్ని సిద్ధం చేసేవారు. భరణి కార్తె ప్రవేశించి వర్షం కురిశాక దుక్కిని కలగాపులగంగా దున్నేవారు. ఒకవేళ వర్షం కురవకుంటే నీటి బుగ్గలు లేదా బావుల నుంచి చాళ్ళు నిండేటట్లుగా నీరు పారించేవారు. ఎరువు చల్లి మృగశిర కార్తె ముగిసే నాటికి విత్తడం ముగించేవారు. సత్తువ తక్కువైన నేలల్లో చెరకు పండించినప్పుడు నాలుగేసి రోజులకు ఒకసారి నీరు కట్టించేవారు. మొక్క తేలిన 15 రోజులకు బారడేసి వెడల్పున ఒక్కో పెట్టె విడిచి జానడేసి లోతులో కాలువలను తవ్వించేవారు. ఆరుద్ర కార్తె ప్రవేశించే నాటికి మొక్కలు మూరడేసి పొడవున పెరుగుతాయి. అప్పటి నుండి వర్షాలు 10 రోజులకు ఒకసారి చొప్పున కురవక 5-8 రోజులకు ఒకసారి కురిస్తే మొక్కలు ఎర్రబారి పోయేవి. 10 రోజులకు ఒకసారి వానలు కురిస్తే మొక్కలు నల్లబారి గడ్డ కట్టుతాయి. శ్రావణ మాసం వరకు మొక్కల అడుగున కొంత ఆకు ఎండకు వాలి ఉంటుంది. దీనిని చెట్టుకు చేర్చి చుట్టుతారు. ఈ చుట్టడాన్ని చోడచుట్ట అంటారు. ఆశ్వయుజ, కార్తీక మాసాల్లో చెట్టు పెరిగిన కొద్ది రోజులకు గాలికి పడిపోకుండా జాగ్రత్త తీసుకుంటారు. ఫాల్గుణ మాసం నాటికి చెరకు పంట కాపునకు వస్తుంది. ఆకు తోటలు.
నీటి బుగ్గలు, ఊటల ఆసరాతో ఎండిపోకుండా ఉండే ఏటి దాపుల్లో ఆకు తోటలను వేసేవారు. ఆరుద్ర కార్తె ప్రవేశించినంతనే నారు పోస్తారు. మొక్కలు 3 అడుగులు పెరిగాక దడి కడతారు. వర్షం కురవనప్పుడు 4 లేదా 5 రోజులకు ఒకసారి దడి కడతారు. మొక్కలకు తీగ ఎత్తికట్టి సంరక్షణ చేస్తారు. 18 నెలల అనంతరం ఆకు కోతకు వస్తుంది. తెగుళ్ళు: కొర్ర, పత్తి పంటలకు ఎర్రచెమ్మ తెగులు పట్టేది. కొర్రల వెన్ను తానే సమయంలో ఈ తెగులు సోకేది. ఆకు తోటలకు భూషణం తెగులు పట్టుకునేది. ఈ తెగులు పడితే తీగలు ఎండిపోతాయి. ఎర్రగా గుండ్రంగా ఉండే బంగారు పురుగు వల్ల ఈ తెగులు సోకుతుంది. ఎర్ర వడ్లు, బయలు వడ్లకు మజ్జిగ తెగులు పట్టేది. విత్తు చల్లిన నెల రోజుల్లోగా ఇది ప్రత్యక్షమవుతుంది. ఇది సోకితే పైరు కత్తిరించినట్లవుతుంది, తెల్లబడుతుంది. ఇవే వడ్ల రకాలకు బోద గడ్డి తెగులు సోకితే పైరు ఎర్రబారి పెరుగుదల ఆగిపోతుంది. పుల్లజొన్నలకు నట్టు తెగులు పట్టినప్పుడు ఆకు రాలిపోతుంది. లక్కకు తెగులు సోకితే ఆకు ఎర్రబడి జిగట పడుతుంది. గోధుమలకు కుంకుమ తెగులు పడితే పైరు ఎర్రబడుతుంది. ఈ తెగుళ్ళ నివారణకు ఎటువంటి నివారణ చర్యలు ఉండేవి కావు. భగవంతుడిపై భారం వేసేవారు. గ్రామీణ జీవన విధానంలో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా ఉంది. ఇది ఏ ఒక్క కులానికి పరిమితం కాలేదు. చేనేత వృత్తిని సాలె కులంతో పాటు మాల, మాదిగ మరియు మహమ్మదీయులు కూడా స్వీకరించారు. వీరు సాలె కులస్తుల వలె కాకుండా ఏదో ఒక అంశానికి పరిమితమయ్యేవారు. రంగుల అద్దకమైన, నూలు వడకటమైన ఇలా ఏదో ఒక దానినే చేసేవారు. కంసాలి కమ్మర కులస్తులు తుపాకీ మందును, ఫిరంగి గుళ్ళను తయారు చేయడంలో నైపుణ్యాన్ని ప్రదర్శించారు. జమీందారులు తమ అంతఃకలహాలకు జమీలను రక్షించుకోవడానికి తుపాకులను, ఫిరంగులను వాడారు. చౌడుప్పు, సురేకారం, దేశవాళీ కాగితం తయారీ మొదలైనవి జీవనోపాధిని కలిగించాయి.